సో ఈ స్టెప్ అంతమంది అడుగుతున్నారు ఎందుకు ఈ స్టెప్ తీసుకున్నావు ఎందుకు ఈ స్టెప్ తీసుకున్నావు అని నీకు ఎప్పుడైనా అనిపించింది ఎందుకు తీసుకున్నాను ఇదే ఏ లేదండి అస్సలు అనిపించలేదు ఎందుకంటే తాక్ష్మి అంటే ఆర్ట్ చిన్నప్పటి నుంచి నేను పుట్టిందే దానికి ఆర్ట్ కోసము ఇప్పుడు షుగర్ ఉంది సాల్ట్ ఉంది కారం ఉంది షుగర్ షుగర్ లానే ఉంటుంది తీయగానే ఉంటుంది నువ్వు షుగర్వి నువ్వు సాల్ట్ అయిపోవాలి ఎలాగైనా అని దాన్ని కెమికల్ ట్రీట్మెంట్ చేసి అవి చేసి ఇవి చేస్తే అది అయిపోతుందా అంతా పాడైపోతుంది షుగర్ అంతే కదా నేను కూడా అంతే దాన్ని బలవంతంగా ఏదో చేయడానికి ట్రై చేసి నువ్వు ఇది చేయాల్సిందే అని అంటే అవదు నేను దీనికోసమే పుట్టా అబ్దుల్ కరామ్ ఆయన దానికోసమే పుట్టారు క్రికెట్ ఆడడానికి కాదు సచిన్ టెండూల్కర్ క్రికెట్ ఆడడానికి ఆయన యాక్టర్ అవ్వమంటే అవ్వలేరు నేను కూడా అంతే నన్ను తీసుకెళ్ళి మీరు అది అవ్వాలి అంటే కష్టం ఎగ్జాంపుల్ అయితే ఇచ్చా అయ్యో నిజమే కదండి ఎవరు అయితే ఈ ఎగ్జాంపుల్కి అసలు మాట కూడా ఆడలేరు అండ్ ఇంకోటి ఏంటంటే ఈ ఫోర్ ఇయర్స్ మీరు చదివిన ఫోర్ ఇయర్స్ లో నార్మల్ గా ఫోర్ ఇయర్స్ బ్యాక్ వెళ్తే అంటే ఇప్పుడు కూడా వెల్ గుడ్ గుడ్ లుక్ కాబట్టి ఇంకొంచెం ముందే ఉంటే హీరోయిన్ ఛాన్స్ వచ్చే అవకాశం ఉందేమో అని అంటే ఏం చెప్తారు అవును ఉండేది హీరోయిన్ ఛాన్స్ వచ్చే అవకాశం ఉండేది కాకపోతే ఏంటంటే ఫిలిం ఇండస్ట్రీలో ఎలా ఉందంటే అట్ ప్రజెంట్ చదువుకున్న అమ్మాయిలు అంటే కొంచెం రెస్పెక్ట్ ఉందండి ఇండస్ట్రీలో సో నేను బ్యాచులర్స్ చేసి మాస్టర్స్ చేసి నేను వెళ్ళినప్పుడు ఏదైనా ఆడిషన్కి ఏం చేసావు అమ్మా అని అంటే నేను గర్వంగా చెప్తాను నేను పలం దాంట్లో బ్యాచులర్స్ చేశానండి అబ్రాడ్లో మాస్టర్స్ చేశాను నేను ప్రొఫెసర్ని ఈవెన్ మీకు ఏమైనా మీ పిల్లల్ని ఎందులో అడ్మిషన్ కావాలంటే చెప్పండి నేను చెప్తాను నేను హెల్ప్ చేస్తాను అనేటప్పటికీ వాళ్ళకి ఎలా ఉంటుందంటే గబుక్కమని ఇష్టం వచ్చినట్టు మాట్లాడడానికి ఛాన్స్ ఉండదు అబ్బో ఈ కొంచెం బాగా చదువుకుంది ఆ ఓకే మేడం తప్పకుండా అండి కలుద్దాం అండి అలా ఆ కైండ్ ఆఫ్ మారుతుంది ఆబ్వియస్ గా మారి ఎవరికైనా నా దాకా వస్తే గాని తెలీదు అసలు నేనేంటి అన్నది సో మారిపోతుంది పైకి చూసేది ఒకటి లోపల ఒకటి ఉంటుంది ఎప్పుడైనా చూసేది బయటికి రాకుండా ఉంటే చాలు అంతే కదా సో నిజంగా అంటే జర్నీ చాలా బాగుంది అండ్ స్టార్టింగ్ నుండి మీకు ఇది ఉంది కాబట్టి అర్థమవుతుంది అండ్ ఈ మధ్యలో ఒక ఇంటర్వ్యూలో చూసా ఏంటి మ్యాథ్స్ సార్ అని బాగా వైరల్ అవుతుంది మ్యాథ్స్ సార్ బాబాయ్ ఆయన ఎక్కడున్నా నన్ను తిట్టుకోకూడదు ఆయన ఓకే వాళ్ళ వైఫ్ చూస్తేనే తిట్టుకుంటుంది వాళ్ళ వైఫ్ వదిలేసిందంటే అంటే నాకు ఇలానే కాలేజ్ వాళ్ళు అడుగుతారు కదా ఇంటర్వ్యూ చేసి అదేంటి సార్ గురించి చెప్పాము అని అవునా నేను కలిసాను సార్ ఇలా అన్న వాళ్ళు ఉన్నారు అవునా ఎలా ఉన్నారు సార్ అని అంటే ఇలా ఇలా ఆయనకి డివోర్స్ అమ్మా అంటే అంటే స్కూల్ డేస్ స్కూల్ కాలేజ్ స్కూల్ డేస్ స్కూల్లో ఉన్నారు కాలేజ్ లోనూ ఉన్నారు అయ్యో ఆయన ఏంటి నా కోసం స్కూల్ అయ్యోకి వచ్చేస్తారా ఏంటి అమ్మో లేదండి స్కూల్ డేస్ లోనే చాలా మంది సర్ట్స్ ఉండేవారు నా డాన్స్ పర్ఫార్మెన్స్ కి చాలా ఫ్యాన్ అయిపోయి ఉండేవారు తర్వాత కాలేజ్ లో కూడా అలానే మీకు ప్రపోజ్ చేసింది స్కూల్ డేస్ రెండు అండి ఇద్దరు ఎక్కడ తగ్గేది లేదు సో ఏంటి మీ డాన్స్ కి ఫ్యాన్స్ అయ్యారా లేకపోతే మీ పర్సనాలిటీ ఫ్యాన్స్ అయ్యారా ఫస్ట్ డాన్స్ అండి డాన్స్ లో ఏమవుతుందంటే ఆ ఎక్స్ప్రెషన్ ఉంటుంది కదా ఓకే ఆ ఎక్స్ప్రెషన్ ఇచ్చే విధానం వాళ్ళ కళ్ళల్లో చూసి అలా ఎక్స్ప్రెషన్ ఏంగానే అయిపోద్ది వాళ్ళకి ఓకే సో మెయిన్ డాన్స్ చిన్నపిల్ల పర్సనాలిటీ ఏమి ఉంటుంది ఇప్పుడు కదా వచ్చిందండి అంటే ఎక్కువగా టెన్త్ క్లాస్ లో ఎక్కువ క్రస్ అవునా సో అది ఇంటర్కి ఆటోమేటిక్ సో ఇంటర్ లో ఒక సార్ మనం ట్రై చేస్తానంటే ఎక్కువగా నాకు తెలిసినంత వరకు మ్యారేజ్లు అవుతాయి ఇంటర్మీడియట్ లో ఆ పర్టికులర్ టైంలో డిగ్రీ వెళ్తారు సార్ అండ్ స్టూడెంట్ మధ్యలో మ్యారేజెస్ అయ్యాయి చాలా ఎక్కువ అవునా ఎప్పుడు చాలా మందికి అయ్యాయి మీకు అవలేదని ఎవరికి అవున అంటే అమ్మాయి ఇంటర్ అవుతుంది అనుకో అంటే పర్టికులర్ ఆ ఏజ్ లో అయితే అవుతున్నాయి చాలా స్కూల్ సార్లు అంటే అవ్వ సరే ఓకే మీరైతే అప్పుడు ఎస్ చెప్పలేదు అని తెలిసింది బట్ ఎప్పుడైనా ఒక రోజు అనిపించింది సార్ మంచి కదా ఎస్ చెప్దాం అనేసి ఆహా లేదండి ఎందుకంటే కెరియర్ చాలా ఇంపార్టెంట్ నాకు ఏమైపోతుందంటే ఇప్పుడు టెన్త్ క్లాస్ లో ఉన్న ఎవరైతే ప్రపోజల్స్ వస్తారో ఇంటర్ లో ఉండదు మారిపోతుంది కొంచెం లెవెల్ పెరిగిపోతుంది ఇంటర్ తర్వాత డిగ్రీకి వెళ్ళేటప్పటికి అప్పుడు ఇంకొంచెం హై ప్రొఫైల్ ప్రపోజల్స్ వస్తాయి డిగ్రీ అయిపోయి మనం ఎర్నింగ్స్ లోకి వచ్చేటప్పటికి ఒక రకంగా వస్తుంది సో మనం ముందుకు వెళ్ళిపోవాలి మళ్ళా వెనక్కి తిరిగి చూడకూడదు వెనక్కి తిరిగి చూస్తే వీళ్ళ అనే ఫీలిందో నిజం నిజం చెప్తున్నాను ఏంటి వాళ్ళ సంపాదన ఇంతేనా అన్న ఫీలింగ్ వస్తుంది ఏ అమ్మాయికి అయినా ఓన్లీ ప్రైవేట్ స్కూల్ ప్రైవేట్ కాలేజ్లో కదా ఒకటి మాత్రం ఇట్స్ లైక్ ఎయిడెడ్ గవర్నమెంట్ అండ్ ప్రైవేట్ అన్నమాట నేను డిప్లొమా చేశానండి ఇంటర్మీడియట్ కాదు పాలిటెక్నిక్ అంటారు కదా మరి సో మొత్తానికి అక్కడి నుండి స్టార్ట్ అయింది బట్ మీరు ప్రొఫెషనల్ గా వెళ్ళిన తర్వాత ఏమైనా ప్రపోజల్ వచ్చే ఏది మీరు నేను ప్రొఫెసర్ గా ఉన్నప్పుడు స్టూడెంట్స్ ఎక్స్పెక్ట్ నేను ఎక్స్పెక్ట్ సో అంటే అక్కడ వరకు సార్లు మీకు చేసేవాళ్ళు ఇక్కడ స్టూడెంట్లు కాకపోతే ఏంటంటే స్టూడెంట్స్ వాళ్ళ మార్కుల కోసం ప్రపోజ్ చేసేవాళ్ళు నన్ను ఇదైతే అబద్ధం ఎందుకంటే స్కూల్ డేస్ లో ప్రపోజ్ చేశారంటే మార్కుల కోసం లేకపోతే సంసం అంటారు తప్ప కాలేజ్ స్టేజ్ కి వెళ్ళిపోయారంటే ఎక్కడో పిక్స్ లెవెల్లో తగిలితేనే చేస్తారు అదేం కాదండి నా దృష్టిలో అయితే అంటే నాకు నా పర్సెప్షన్ ఆ టైం లో ఎలా ఉండిందో నాకు తెలియదు అంటే మనం ఒక స్టేజ్ కి వచ్చేసిన తర్వాత స్టూడెంట్స్ కూడా మనల్ని లైక్ చేస్తున్నారంటే మనం ఎక్కడ వరకు ఉన్నాం కొంచెం అర్థం అవుతుంది సో అప్పుడు ఏమనిపించింది అసలు ఎందుకు మనకి ఇదంతా పెళ్లి చేసుకుందాం లేకపోతే అటు వెళ్ళిపోదాం అనిపించింది అలా ఎప్పుడు అనిపించలేదు ఇంకా ఇంకా కావాలి ఇంకా పెరగాలి ఈ పిచ్చి జనాల్లో ఏం చూసి ఇష్టపడతారు అనుకుంటారు అంటే డిపెండ్స్ అండి హానెస్ట్ గా మాట్లాడుకుందాం మీరు అయితే హాస్ట్ గా చెప్తారని చెప్తారు ఏం చూసి ఇష్టపడతారు అనుకుంటారు ఫస్ట్ అయితే ఫిజిక్ ఏ అండి సో రూపే స్కోర్ చూడటానికి బాగుంటాను ఫిజిక్ బాగుంటుంది ఫస్ట్ ఇంప్రెషన్ అది వస్తుంది తర్వాత కొంచెం దగ్గర దాకా వచ్చి కూర్చొని మాట్లాడితే పద్ధతిగా ఉంది అమ్మాయి అన్న ఫీలింగ్ లో వస్తుంది ఓకే కొంచెం మాట్లాడితే బాగుంటది అనిపిస్తుంది అంతేనా సో ఓకే లవ్ గురించి అంటే మీ లైఫ్ లో ఎంత ఉంది కాబట్టి వాట్ ఈస్ లవ్ అంటే ఏం చెప్తారు లవ్ అండ్ దాంట్లో లవ్ లో అబ్బాయి అండ్ అమ్మాయి ఇద్దరు ఎవరు జెన్యున్ గా ఉంటారు లవ్ అనేది ఏదో కనిపించిన వెంటనే వచ్చేసే ఫీలింగ్ కాదు అని అనుకుంటానండి లవ్ ఎట్ ఫస్ట్ సైట్ ఏదైతే చెప్తారో అదైతే హండ్రెడ్ పర్సెంట్ తప్పు అని నా ఫీలింగ్ కాదండి నాకు సౌండ్ ఫస్ట్ సైట్ అంటే ఇప్పుడు మీరు నన్ను చూసిన వెంటనే అయితే లవ్ లో పడలేరు కదా ఇప్పుడు ఈ మాత్రం కమ్యూనికేషన్ స్టార్ట్ జరగబట్టి కొంచెం ఏమైనా అనిపించవచ్చు మీకు సో ఏదైనా ఒక రిలేషన్ నిలబడాలి అంటే టైమ్ కావాలి ఎస్పెషలీ లాంగ్ టర్మ్ రిలేషన్స్ అంటే జీవితకాలం ఉండాలి ఈ ప్రేమ జీవితకాలం నడవాలి అనుకున్న వాళ్ళు ఓపిక్గా ట్రావెల్ చేయాలి ట్రావెల్ చేసి అర్థం చేసుకోవాలి అండర్స్టాండింగ్ నమ్మకము పేషెన్స్ తప్పు జరిగినా కూడా కొంచెం సర్దుకుని వెళ్లే గుణం ఉండాలి అలా అయితేనే లవ్ లేదు ఈరోజురా రేపు వెళ్ళిపోదాము ఎంజాయ్ చేసేద్దాం అది లవ్ అయితే కాదు 嗯。Uh huh.